సాయి బంధువులందరికీ సాయి గురించి తెలియాలని షిరిడీ సాయి అనుగ్రహ రహస్యం అనే ఈ నిత్యపారాయణ గ్రంథాన్ని ఆ బాబా కృపతో పఠిస్తున్నాను. బాబా గ్రంథాలు చదవలేని వారు, చదవడానికి వీల్లేని వారి కోసం కలియుగదైవమైన ఆ బాబా గురించి తెలుసుకోవాలని ఇంతటి జ్ఞానాన్ని ప్రసాదించిన గ్రంథకర్తను స్మరించుకుంటూ వినయపూర్వకంగా నమస్కరించి పరమపావనమైన గ్రంథపారాయణాన్ని కృతజ్ఞతాభావంతో బాబాకు, గ్రంథకర్తకు అర్పణగా ప్రారంభిస్తున్నాను. ఇక అధ్యాయంలోకి వెళ్దాం. ఓం షిరిడీ సాయి పరమగురుభ్యో నమః. అధ్యాయం 22. పూజలు మానద్దు, కష్టాలు కొని తెచ్చుకోవద్దు. ధ్యాన శ్రేష్టత ఏమిటో, ధ్యాన ఫలితం ఏమిటో, ధ్యాన వైభవం ఏమిటో మీరు గ్రహించారు. ఈ విధంగా గ్రహించడం వలన పూజలు, భజనలు, పారాయణలు, గ్రంథ అధ్యయనం, పుణ్యకర్మలు, వ్రతాలు వ్యర్థమని, ధ్యానం చేస్తే చాలని సాధకుడు పూజలు చేయడం అనవసరమని భావించవచ్చును. పూజలపై శ్రద్ధ తగ్గవచ్చును. కానీ ఈ విధంగా ధ్యానం చేస్తే చాలు, పూజలు వ్యర్థమని ఆపివేస్తే చెప్పిన గురువులకు నరకం, పాపం తప్పదు. పూజలు ఆపిన భక్తులకు కష్టాలు, ఆపదలు, దుఃఖం తప్పవు. కాబట్టి పూజలు ఆపరాదు. అందుకే పరమశివుడు కర్మచేతను, మనసు చేతను, వాక్కు చేతను నిత్యం గురు దేవుని పూజించమని, ఆరాధన మానివేయరాదని హెచ్చరించారు. ఈ రోజులలో ధ్యానం చేస్తే చాలు, పూజలు, భజనలు, పారాయణలు, జపాలు వ్యర్థమని, అనవసరమని పని కట్టుకొని ప్రచారం చేస్తూ గురువులమని, యోగులమని భ్రాంతిలో పడి ఇతరులను భ్రాంతిలో పడివేసే బుద్ధిమంతులు కూడా కలిమాయ వలన తయారయ్యారు. వీరి బోధలు గ్రుడ్డిగా, అవివేకంతో, విచారణ రహితంగా నమ్మి ఏవో కొన్ని భ్రాంతిపూరిత అనుభవాలు ధ్యానంలో పొంది పూజలు మానివేయడం, విగ్రహాలు, ఫోటోలు తొలగించడం చేసి ఎన్నో కష్టాలకు, నష్టాలకు గురై సర్వమును కోల్పోవడం జరిగింది. ఈ విధంగా జరగడానికి కారణం ఏమిటని ఎందరో నా దగ్గరకు రావడం, వారి కష్ట నష్టాలకు కారణం పూజలు ఆపడం వలన దైవ ఆగ్రహానికి గురైనారని నేను ధ్యానంలో గ్రహించి చెప్పడం, మళ్ళీ వాళ్ళు దైవానికి క్షమాపణ చెప్పి పూజలు యథాతథంగా చేస్తే కష్టాలు నష్టాలు దూరం కావడం, శాంతిని పొందడం జరిగాయి. ఇటువంటి నాస్తిక అశాస్త్రీయ గురువులను అనుకునే భ్రాంతచిత్తులకు సాధకుడు దూరంగా ఉండాలి. డిగ్రీ చదివి పాస్ అయితేనే ఉద్యోగం వస్తుంది, ఇది సత్యం. కానీ డిగ్రీ చదవాలంటే ఇంటర్ పాస్ అవ్వాలి. అప్పుడే తాను డిగ్రీ చదవగలడు, డిగ్రీ సంపాదించగలడు. అంతేగాని ఇవి ఏమీ లేకుండా నేరుగా డిగ్రీ చదవగలరా? చదివినా డిగ్రీ పొందగలరా? అదేవిధంగా ధ్యానం చేస్తే గాని, ధ్యానంతో సమాధిని పొందితే గాని ఆత్మదర్శనం, పరమశాంతి, మోక్షం కలగదు. ఇది యథార్థం. కానీ ధ్యానము సాధకుడు చక్కగా నిరంతరం చేయాలంటే, ఆంతర్యంలో లోతుగా మునగాలంటే ఎంతో చిత్తశుద్ధిని, మనోనిర్మలతను, ఎంతో పవిత్రమైన బుద్ధిని, ఉత్తమ శుద్ధ సంస్కారాన్ని, రజో తమో గుణాలు లేని సత్యగుణాన్ని కలిగి ఉండాలి. ఇలాంటి సాధకుడు ధ్యానం చేయగలుగుతాడు, సమాధి పొందగలుగుతాడు. కానీ ఈ సుగుణ సంపద లేకుండా నేరుగా ధ్యానం చేయగలడా? చేసినా సమాధి పొందగలడా? ఇది అసాధ్యం, అసంభవం. ఈ రోజులలో ఈ చిత్తశుద్ధి, సుగుణ సంపద పవిత్రతే లేదు కాబట్టే ఎన్నో ధ్యాన పద్ధతులలో ధ్యానం చేసినా, ఎంతోమంది మహాత్ములను ఆశ్రయించినా పట్టుమని 10 నిమిషాలు ధ్యానం సరిగా చేయలేకపోతున్నారు. చేసినా ప్రపంచమంతా తిరిగి వస్తున్నారు. మనసు కడిగిన అద్దం వలె ఉన్నవాడు, పరిశుద్ధమైన సంస్కారాలు ఉన్నవాడు, బుద్ధి ఏమాత్రం అపవిత్రంగా లేనివాడు కళ్ళు మూసుకుంటే చాలు, అతడికి నిర్వికల్ప సమాధి కలుగుతుంది. ఇలాంటి వారికి ధ్యానంతో అవసరం ఏముంది? మనసు పరిశుద్ధంగా చేసుకోవడం కోసమే ధ్యానం. బుద్ధిని పవిత్రంగా చేసుకోవడం కోసమే ధ్యానం. ధ్యాన మార్గమే గాని గమ్యం కాదు. ఈ చిత్తశుద్ధిని, పవిత్ర బుద్ధిని, శుద్ధ సంస్కారాన్ని, సద్గుణాలను కలిగించడానికే, దుర్గుణాలను నాశనం చేయడానికే శాస్త్రాలు, మహాత్ములు పూజలను, జపాన్ని, స్తోత్రాలను, పారాయణాదులను, దీక్షలను, వ్రతాలను ఏర్పాట్లు చేశారు. అంతేగాని ఒక ధ్యానం మాత్రం చేయుండని ఏ మహాత్ముడు చెప్పలేదు. అందుకే సాయి చాలామంది భక్తులతో ఎన్నో గ్రంథాలను పారాయణం చేయమన్నారు, 4 హారతులు పాడమన్నారు, భజనలు చేయమన్నారు, పూజలు భక్తి శ్రద్ధలతో చేయమన్నారే గాని ఏనాడు సాయి ధ్యానం చేయమని చెప్పలేదు. సామూహికంగా కూర్చోబెట్టి ధ్యానం చేయించలేదు. కాబట్టి సాధకుడు పూజలతో, భజనలతో, హారతులతో, స్తోత్రాలతో మనసును పరిశుద్ధం చేసుకోవాలి. ఇది 10వ తరగతి చదవడం లాంటిది. సాయి స్మరణతో, జపంతో, పారాయణతో, తత్వ విచారణతో బుద్ధిని వివేకపూరితం పవిత్రంగా చేసుకోవాలి. ఇది ఇంటర్ చదవడం లాంటిది. ధ్యానంతో హృదయాన్ని కల్మషరహితంగా చేసుకోవాలి. ఇది డిగ్రీ చదవడం లాంటిది. తీవ్ర ధ్యానంతో అంతర్ముఖమై సమాధిని అంటే ఆత్మదర్శనం పొందాలి. ఇది డిగ్రీ తీసుకోవడం లాంటిది. కొన్ని గంటలు సమాధిలో ఉండే శక్తిని సంపాదించి అతీత విషయాలు తెలుసుకునే శక్తిని పొందాలి. ఇది మాస్టర్ కావడం లాంటిది. దీనిని మాస్టర్ డిగ్రీ అంటారు. నిరంతరం సమాధిలో ఉండే శక్తిని పొంది సర్వజ్ఞత్వం, సర్వసమర్థత, సర్వశక్తిమంతం పొందాలి. ఇది PhD చేసి ప్రొఫెసర్ కావడం లాంటిది. కాబట్టి సాధకుడా, నీవెంత చక్కగా ధ్యానం చేస్తున్నా, ధ్యానంతో ఆత్మ సాక్షాత్కారాన్ని పొందుతున్నా, నీవు దైవ ఆరాధన, గురు ఆరాధన మానరాదు. కులదైవ ఆరాధన అసలే మానరాదు. ఈ మూడింటిలో ఏది లోపించినా సాధకుడికి అవరోధాలు, విఘ్నాలు, కష్టనష్టాలు అనవసరంగా కలుగుతూ ఉంటాయి. ఈ జన్మలో సాయి పరిచయమైన 14 నెలలకే ఆత్మ సాక్షాత్కారం నాకు లభించిందంటే అది ఊరికే కలగలేదు. దాని వెనకాల ఎంతో కృషి, ఆరాధన ఉందో మీకు తెలియదు. 8 సంవత్సరాలు అమ్మవారిని పూజలతో, భజనలతో ఆరాధించాను. 6 సంవత్సరాలు సంగీతంతో శ్రీరాముడిని కీర్తించాను. 3 సంవత్సరములు తీర్థయాత్రలు చేశాను. 2 సంవత్సరములు నిరంతర శాస్త్ర గ్రంథాలు అధ్యయనం చేశాను. కాబట్టి ఇప్పుడైనా ఆరాధన, గురు ఆరాధన మానరాదు. కులదైవ ఆరాధన పొరపాటున కూడా మానరాదు. కులదైవాన్ని పూజించకపోతే వచ్చే అనర్థం ఏమిటో మీకు నా కుటుంబ అనుభవం ఒకటి చెప్తాను, వినండి. నేను మా తండ్రి గారికి 16వ చివరి సంతానం. 7 మంది 3-4 సంవత్సరాలకే చనిపోయారు. అప్పుడు ఒక సాధువు మీ కులదైవం ఊరకుండ వీరన్న స్వామి, మీరు అతనిని పూజిస్తే గాని నీ కొడుకులు బ్రతకరని మా నాన్నగారితో చెప్పారు. అతను చెప్పినట్లే ఆ స్వామిని ఇంట్లో పూజలు చేస్తూ పుట్టిన ప్రతివాడికి ఆయన పేరు పెట్టడంతో చనిపోవడం ఆగిపోయింది. ఇప్పటికీ సోమవారం రోజు ఇంట్లో అభిషేకం చేయకపోయినా, పూజ చేయకపోయినా ఆ రోజు ఏదో ఒక నష్టం వచ్చి పడుతుంటుంది, ఏదో కష్టం వస్తుంది. ఇది కేవలం గ్రుడ్డి భావన కాదు, జీవిత అనుభవ నగ్న సత్యం. ఈ రోజులలో సాధకులు ఎలా ఉన్నారంటే, ధ్యానం కొన్ని గంటలు చేయగలిగి ఏవో కొన్ని అనుభవాలు కలిగితే పూజలు వ్యర్థం, అనవసరం అంటారు. అవి చేస్తున్న వారిని పరిహాసం చేస్తూ ఉంటారు. రాముడు ఎవరు? సాక్షాత్ దేవుడు. ఆ రాముడే శివలింగాన్ని సముద్ర తీరంలో పూజించలేదా? శివుడిని సహస్రనామాలతో ఆరాధించలేదా? దానికి నిదర్శనమే కదా రామేశ్వరం. శ్రీకృష్ణుడు ఎవరు? సాక్షాత్ దేవుడు. ఆ శ్రీకృష్ణుడే హిమాలయాలలో శివుడిని 1000 పద్మాలతో పూజించలేదా? శివుడిని 1000 నామాలతో కీర్తించలేదా? రమణ మహర్షి ఎవరు? సాక్షాత్ అవతార పురుషుడు. ఆ రమణ మహర్షి అరుణాచలేశ్వరుని పూజించలేదా? రామకృష్ణ పరమహంస ఎవరు? సాక్షాత్ అవతార పురుషుడు. ఈ పరమహంస కాళీమాతను పూజించలేదా? ఆదిశంకరులు ఎవరు? సాక్షాత్ అపర శంకర స్వరూపులు. అయినా శంకరుడిని పూజించలేదా? ఆరాధించలేదా? స్తోత్రాలు చేయలేదా? ఈ విధంగా ఎందరో మహాత్ములు భగవంతుడిని ఆరాధించారు, పూజించారు. అందుకే శంకర భగవానుడు పార్వతితో ఇలా అన్నారు: ఏ గురుదేవుని స్మరించుట చేత ఆత్మజ్ఞానం స్వయంగా ఉదయించుచున్నదో అట్టి గురువే సమస్త సంపదయై ఉన్నాడు. కనుక గురువును చక్కగా సర్వదా పూజించవలయును. కాబట్టి పూజలతో, భజనలతో, పారాయణాదులతో, స్తోత్రాలతో సాయిని ఆరాధించు. అప్పుడే నీవు సాయి చేత అనుగ్రహించబడతావు. స్మరణ మహిమ ఏమిటో ఒక భక్తుడి అనుభవం ద్వారా అవగతమవుతుంది. ఒక భక్తుడు షిరిడీకి బయలుదేరుతూ రైల్లో సాయి స్మరణ చేస్తూ రాత్రంతా గడుపుతాడు. మసీదుకు అతను వచ్చిన వెంటనే బాబా, రాత్రంతా నాకు నిద్రలేదు. తెల్లవార్లు వీడు నా పక్కనే చేరి బాబా బాబా అని గోల చేస్తున్నాడని తెలిపాను. కాబట్టి స్మరణ మహిమ అంతటిది. శతకోటి ధ్యానాదులు గురు అనుగ్రహ వీక్షణానికి సరికావు. ఇది సత్యం. రోజుకు 18 గంటలు ధ్యానం చేస్తూ ఒక సంవత్సరం కష్టపడితే కలిగే ఫలితం గురువు ఒక్క క్షణం అనుగ్రహిస్తే కలుగుతుంది. కేవలం ధ్యానంతో నీవు ఆత్మదర్శనం పొందలేవు. అది కేవలం గురు అనుగ్రహంతోనే సాధ్యం. గురు అనుగ్రహానికి సాటి మరొకటి లేదు. గురు అనుగ్రహానికి పోలిక మరొకటి లేదు. గురు అనుగ్రహానికి మించిన సాధన మరొకటి లేదు. సర్వమును త్యాగం చేసి నిరంతరం ఎందరో సన్యాసులు ధ్యానం చేస్తూనే ఉన్నారు. వారందరూ ఆత్మదర్శనం పొందగలిగారా? దివ్య అనుభవాలు పొందగలుగుతున్నారా? లేదు. కారణం గురు అనుగ్రహం పూర్ణంగా లేకపోవడమే. కేవలం ధ్యానం చేసినంత మాత్రాన నీకు ఆత్మదర్శనం కలగదు. కేవలం ధ్యానం చేసినంత మాత్రాన నీకు దివ్య అనుభవాలు కలగవు. కేవలం ధ్యానం చేసినంత మాత్రాన నీకు కుండలిని జాగృతం కలగదు. గురు అనుగ్రహం ఉన్నప్పుడే నీకు ధ్యానం సిద్ధిస్తుంది. అందుకే సాక్షాత్ పరమశివుడు ఇలా అన్నారు: శివుని పూజించువాడైనను విష్ణువుని పూజించువాడైనను గురువు అనుగ్రహం లేనిదే అన్ని సాధనలు నిష్ఫలమగును, ఆత్మజ్ఞానం లభించదని తెలిపారు. ఈ గురు అనుగ్రహం సాధకుడికి పూజల ద్వారా కలగవచ్చును, స్తోత్రాల ద్వారా కలగవచ్చును, భజనల ద్వారా కలగవచ్చును, స్మరణ ద్వారా కలగవచ్చును, ధ్యానం ద్వారా కలగవచ్చును. భక్త కన్నప్ప పూజ ద్వారా శివుడి అనుగ్రహం పొందలేదా? ధ్రువుడు, మార్కండేయుడు జపం ద్వారా హరిహరుల చేత అనుగ్రహింపబడలేదా? త్యాగరాజు, రామదాసు, పురంధరదాసు, సూరదాస్ గానం ద్వారా అనుగ్రహించబడలేదా? హేమాడ్ పంతు పారాయణం ద్వారా సాయి అనుగ్రహం పొందలేదా? పూజల ద్వారా, అభిషేకాల ద్వారా మేఘుడు మోక్షం పొందలేదా? సంకీర్తన ద్వారా దాసగణు తరించలేదా? కాబట్టి పూజలు మానవద్దు, ధ్యానమే శ్రేష్టమని భ్రాంతి పడవద్దు. పరమగురు షిరిడీ సాయి సమర్పణమస్తు.